జై సద్గురుభ్యో నమో నమః. గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురు మా మద్గురుదేవులకు ద్వాదశ నమస్కారములు. ఆదిశంకరాచార్యుల వారు రచించినటువంటి శివానందలహరి నుంచి ఈరోజు 51, 52, 53 శ్లోకములకు విచారణ చేసుకుందాము. 50వ శ్లోకము, 51. భృంగీచ్ఛా నటనోత్కట కరిమదగ్రాహీ స్ఫురన్మాధవాహ్లాదో నాదయతో మహాసితవపుః పంచేషు నాచాదృతః సత్పక్షసుమనో వనేషు స పునః సాక్షాన్మదీయే మనో రాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభుం. తాత్పర్యము: భృంగీశ్వరుని కోరికను అనుసరించి నాట్యమునందు ఆసక్తి కలవాడయ్యాడు. శ్రీశైల క్షేత్రాధీశుడైన మల్లికార్జునుడు ఆ పరమేశ్వరుడు గజాసుని అహంకారాన్ని అణచివేశాడు. మాధవుడు ధరించిన మోహిని వేషాన్ని చూసి ఆహ్లాదభరితుడయ్యాడు. ఓంకారనాథ స్వరూపుడైనాడు. తెల్లని శరీరాన్ని ధరించినవాడు, మన్మధుడి చేత ఆరాధించబడినవాడు, దేవతలను రక్షించేటివాడు అయిన శ్రీశైలములో నివసించేటువంటి భ్రమరాంబ మనోనాథుడైన ఆ మహాదేవుడు నా హృదయ పద్మమునందు ప్రత్యక్షమై నిరంతరము విహరించు చుండుగా కానీ ఆదిశంకరాచార్య వారు ఈ శ్లోకంలో చెప్తున్నారు. నా హృదయం అనే పద్మములో 9 వేలే ఆ భృంగీశ్వరుడిగా ఉన్న పరమేశ్వరుడు విహరించి నన్ను రక్షించి కాపాడి తనలోకి చేర్చుకోవాలని మనం కోరుకోవాలి. దీని అర్థాలు: శ్రీశైలం శిఖరం దృష్ట్యా పునర్జన్మ న విద్యతే. ఆ ఈశ్వరుడే ఏమంటున్నారు ఇక్కడ? హృదయం అనే పద్మములో 9 వలె ఆ భృంగీశ్వరుడిగా ఉన్న పరమేశ్వరుడు విహరించి నన్ను రక్షించి కాపాడి తనలోకి చేర్చుకోవాలని మనం కోరుకోవాలి. ఇది ఎట్లా సాధ్యమవుతుంది? శరీరం విడవకముందే తాను ఆ తుమ్మెద ఎట్లాగైతే పువ్వులో ఉన్న మకరందాన్ని స్వీకరించడానికి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చి ఎగిరి వస్తుందో, అట్లాగా నా హృదయం అనే పద్మములో తుమ్మెద వలె ఆ భృంగీశ్వరుడిగా ఉన్న పరమేశ్వరుడు విహరించి, అంటే మన హృదయ పద్మంలో ఆ పరమేశ్వరుడు విహరించాలంటే మన హృదయం అనే పద్మంలో ఆ మకరందం అనేది ఉండాలి. ఆ మకరందం ఎలాగున్నదని ఎవరికి తెలియబడుతుంది?
మానవుడిగా ఉన్నంతసేపు మలిన విషయములతోనే ఉంటున్నాడు కానీ శుద్ధమైనటువంటి ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలి. శుద్ధమైనటువంటి ఆత్మస్వరూపాన్ని ఎప్పుడైతే తెలుసుకున్నాడో ఆ పువ్వులలో మకరందాన్ని స్వీకరించినటువంటి తేనెటీగ భ్రమరము కానీ అట్లాగే మన మనస్సులో ఉన్నటువంటి ఆత్మస్వరూపం తెలుసుకున్నప్పుడు ఆ మకరందాన్ని అప్పుడు ఈశ్వరుడు మనలో ఉండి రక్షించి కాపాడుతున్నాడని తెలుసుకుంటాం. ఇది ఒక గురుముఖత అని తెలియబడుతుంది. మరి శ్రీశైలం శిఖరం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే అన్నారు. శ్రీ అనగా వేదములు, శైలం అనగా కొండ, శిఖరం అనగా ఉపనిషత్తులు. ఎవరైతే దృష్ట్యా అంటే ఆ ద్రష్ట ఎవరైతే తెలుసుకున్నారో వాళ్ళకి పునర్జన్మ ఉండదని తేటతెల్లంగా చెప్పారు. ఇది యథార్థంగా మనం ప్రత్యక్ష ప్రమాణంగా ఏది తిన్నా దాని రుచులు ఎలాగే తిరుగుతున్నామో దీని అర్థము కూడా ఒక గురుముఖత ఆదిశంకరాచార్య వారు ఎరిగారు కాబట్టి దానికి మనకి శ్లోకం రూపంలో చెప్పారు. ఇది గురుముఖత అనే విచారించాలి కానీ ఇది వేరే విధంగా తెలియబడదు అనమాట. ఆ వేదం అనేటువంటి వేదాలు ఎవరైతే రచించినటువంటి ఆ స్వరూపం ఉన్నదో పరమాత్మ, ఆ పరమాత్మ ఈ శిఖరం అనగా కొండ, ఈ మానవ దేహం మీద ఉన్నటువంటి ఈ శిరస్సే కొండ. ఇందులో ఉపనిషత్ అంటే ఉప అంటే పైన, నీలో, షత్ అంటే జీర్ణమవునటువంటి ఒక పదార్థం ఉన్నది, అదే పరమాత్మ స్వరూపము. దాన్ని ఎవరైతే తెలుసుకున్నారో వారికి పునర్జన్మ ఉండదని అంతర్ముఖంగా అది అంతరార్థం. బాహ్యంగా శ్రీశైలం శిఖరాన్ని ఎవరైతే దర్శించారో వారికి పునర్జన్మ ఉండదని అంటున్నారు. కానీ అది ఎంతవరకు వారికి అనుభవానికి వస్తుంది? యథార్థంగా తెలియబడాలి. బెల్లం తింటే తీపి ఎట్లాగైతే తెలియబడుతుందో, వేప తింటే ఎట్లాగైతే చేదని తెలియబడుతుందో, అలాగే నేను దర్శించుకున్నాను నా శిరస్సునందు మానవుడే మాధవుడు, శివుడే జీవుడు, జీవుడే శివుడు. ఈ జీవుడిలో ఉన్నటువంటి శివుడిని ఎవరైతే తెలుసుకున్నారో వాళ్ళకి మళ్ళీ పునర్జన్మ ఉండదని దీని అంతరార్థం. 52వ శ్లోకము. కారుణ్యామృతవర్షిణం ఘన విపద్గ్రీష కర్మటం విద్యాసస్య ఫలోదయాయ సుమనస్సనం సేవ్యమిచ్చాకృతం నుచ్చద్భక్తమయూరమద్రినిలయం చంచజ్జటామండలం శంభో వాంఛతి నీలకందర సదా త్వాం మే మనశ్చాతకః.
ఓ శంభో మహాదేవ, నల్లని కంఠము గలవాడా, నువ్వు దయ అనే అమృతాన్ని వర్షిస్తుంటావు. గొప్ప ఆపదలనే వేడితాపాలను అణిచివేస్తావు. విద్య అనే పంటను పండించి దానికి బ్రహ్మానంద అనుభవం అనే ఫలితాన్ని ప్రసాదిస్తావు. దేవతలు, పండితులు, విద్వాంసులు మంచి మనసుతో నిన్ను నిరంతరం సేవిస్తుంటారు. భక్తులనే నెమళ్ళు నీ ఎదుట నాట్యం చేస్తూ ఉంటాయి. కైలాస పర్వతంపై నివసిస్తూ జటాజూట మండలం కలిగిన నీలకంఠుడైన నీలమేఘుడైన నిన్నే నా మనస్సు అనే చాతకీ పక్షి ఎల్లప్పుడూ కోరుకుంటున్నదయ్యా. ఈ చాతకీ పక్షి అనగా అక్షి అనే అటువంటిది త్రినేత్రములో ఉంది అక్షి. ఆ అక్షే ఆత్మస్వరూపము, అదే అందని ద్రాక్ష పండు. ఇది అందరికి అందేది కాదు. అది ఒక తను తాను ఎరగడమే. ఎప్పుడైతే చాతకీ పక్షి అనే ఆత్మను తెలుసుకున్నారో అది ఎప్పుడు దైవాన్ని తెలుసుకుంటుంది. అది అంతవరకు తెలియనప్పుడు జీవుడనే ఇంద్రియాల్లో పడి ఈ జీవగుణగణాలన్నీ కూడా ఆపాదించుకుంటుంది. చేతక పక్షి వర్షపు నీటిని మాత్రమే త్రాగుతుంది, వాన కోసం ఎదురు చూస్తుంటుంది. అట్లాగే నా చిత్తము దయావృష్టిని కురిపించే నిన్నే చూడాలనుకుంటుంది స్వామి అని మనం ఆయనను వేడుకోవాలి. స్వచ్ఛమైన నీటి కోసం చేతకం పక్షి చూస్తున్నట్లు స్వచ్ఛమైన మనసుతో భగవంతుని అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నించాలి. ఇది అంతా చాతకి పక్షి వర్షపు నీటిని ఆ గాలిలోనే తాగినట్లు. అట్లాగా పరమేశ్వరుడి అనుగ్రహము అది ఎట్లాగైతే అనుభవించిందో వర్షపు నీటిని, ఆ పరమేశ్వరుడి అనుగ్రహాన్ని కూడా జీవుడు అనుభవిస్తున్నట్లు తెలియబడాలి. మరి ఇది దైవము చెప్పుకోవడమే కానీ అనుభవించినట్లు ఒక గురుముఖతానే తెలియబడుతుంది. కానీ గురువే సమస్తము తెలియజేసేది. గురువే ఈశ్వరుడు, ఈశ్వరుడే గురువు అని ఎవరైతే తెలుసుకున్నారో ఆ మనసు ఆ గురువు కోసం తపిస్తుంది. ఆ చేతకి పక్షి ఎలాగైతే స్వాతి బిందు వర్షపు నీటిని తాగడానికి ఆ ఆకాశంలో పట్టుకుంటుందో, ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తుంటుందో, మనం అలా రాకడ ఒక ఈశ్వరుడు ఇప్పుడు ఏ రూపంలో ఉంటాడు? ఆయన ఒక మనిషి, ప్రతి మనిషిలోనే ఉన్నాడు. కానీ ఒక మనిషి మనిషే అనుకుంటాడు కానీ ఒక మనిషి దేవుడిని గుర్తించలేరు. కానీ అంతట ప్రముఖమైనటువంటి స్థానము ఒక గురువుకే ఉన్నది. ఆ గురువు కోసమే తపించి ఆ గురువే ఈశ్వరుడిని నీ మనస్సు ఎప్పుడైతే చాతకి పక్షిలాగా ఈ ఆత్మ ఎప్పుడు ఎదురు చూస్తుంటుందో వాడు ధన్యుడని చెప్తున్నారు అన్నమాట.
అప్పుడు భగవంతుని అనుగ్రహము ఉన్నదని యథార్థంగా భగవంతుడితో మాట్లాడుతున్నట్టు, భగవంతుడి నా ఇంటికి వచ్చి నా ఆతిథ్యాన్ని స్వీకరించినట్టు, భగవంతుడితో మాట్లాడుతున్నట్టు, ఇలాంటి అనుభవాలన్నీ కూడా చాతకి పక్షి కలిగినట్లు ఈ మనసు అనే మానవుడికి ఈ మానవుడి యొక్క అవసరాలను తీర్చుకునే పరంపరలోనే పడిపోయింది. కానీ ఆ మనస్సు అనేది వ్యాకులత చెంది విస్తరించబడతలేదు. అది ఒక గురువు ద్వారా మాత్రమే ఆ మనసు ఆత్మను తెలుసుకుంటుంది, ఆ ఆత్మ పరమాత్మను తెలుసుకుంటుంది, ఆ పరమాత్మ బ్రహ్మాన్ని తెలుసుకుంటాడు. ఈ విధముగా బ్రహ్మ విద్య అనేది ఉన్నదన్నమాట. 53వ శ్లోకము. ఆకాశేన శిఖీ సమస్త ఫణీనాం నేతా కలాపినతానుగ్రాహి ప్రణవోపదేశ నినదయం కేకితి యోగియతే శ్యామాం శైలసముద్భవాం గణరుచిం దృష్ట్వా నటంతం ముదా వేదాంతోపవనే విహారరసికం తం నీలకంఠం భజే. నెమలికి శిరస్సుపై శిఖండం ఉండడం వలన సికి అని, కలాపం పింఛం కలిగి ఉండడం వలన కలాపి అని, కేక ధ్వని వేయడం వలన కేకి అని పేర్లు వచ్చాయి. అట్లాగే మహాదేవుడు ఆకాశం వైపుకు ఎగురుతున్న వెంట్రుకలు కలవాడు కనుక సికి అనే సర్పరాజు అయిన వాసుకిని అలంకారంగా ధరించి ఉంటాడు కనుక కలాపి అని, భక్తులను అనుగ్రహించడం కోసం ఓంకారనాదాన్ని చేస్తాడు కనుక కేకి అని కీర్తించబడుతున్నాడు. అటువంటి శివుడు నెమలి పర్వతమునందు పుట్టిన మేఘకాంతిని చూసి నాట్యం చేసినట్లుగా హిమవత్ పర్వతంలో పుట్టిన నల్లని మేఘం వలె ప్రకాశించే పార్వతిని చూసి నృత్యం చేస్తాడు. నెమలి ఉద్యానవనంలో నాట్యం చేస్తే నువ్వు ఉపనిషత్తులనే ఉద్యానవనంలో ఆనంద తాండవం చేస్తావు అంటూ శంకరులు శివాశివులను స్తోత్రం చేస్తున్నారు. నీలకంఠం అనే పదానికి శివుడు, నెమలి అనే రెండు అర్థాలున్నాయి. పైన వర్ణించినట్లు నీలకంఠుని నేను సేవిస్తున్నాను. ఉమామహేశ్వరులిద్దరిని ఆడామగ నెమళ్ళుగా వర్ణిస్తూ స్తోత్రం చేస్తున్నారన్నమాట. ఇది నీలకంఠం అనే పదానికి శివుడు, నెమలి అనే రెండు అర్థాలు ఉన్నాయని చెప్తున్నారు. పైన వర్ణించినట్లుగా నీలకంఠుని నేను సేవిస్తున్నాను. మరి నీలకంఠుని సేవిస్తున్నాను, ఉమామహేశ్వరులిద్దరిని ఆడామగ నెమలుగా వర్ణిస్తూ స్తోత్రం చేస్తున్నారు. ఉమామహేశ్వరులు ఇద్దరు ఎక్కడున్నారు? ఎక్కడ మన కంటికి కనబడుతున్నారు? ఇప్పుడు కనబడకపోతే ఎందుకు రాసి నేను సేవిస్తున్నానన్నారు? ఇది అంతరార్థంగా ఒక గురువు ద్వారానే తెలియబడుతుంది. జై సద్గురు మహారాజుకి జై.